ఇవాళ మన దేశంలో ప్రతి ఒక్క పౌరుడు రాజకీయాలకు అతీతంగా, మతాలకు అతీతంగా జరుగుతున్న తిరంగా యాత్రలో మన జాతీయ పతాకాన్ని భుజాన వేసుకొని సైనికులకు అండగా నిలబడడం, మన సైనికుల వెంట ఇన్ని కోట్ల మంది ఉన్నారనే ఒక సందేశాన్ని పంపడం జరుగుతుంది. విభిన్న సంస్కృతులు, విభిన్న భాషలు, విభిన్న రాష్ట్రాలు ఉన్న మన దేశంలో అందరూ ఒక్కటే ఒక తాటి మీదకి వచ్చి సైనికులకు అండగా నిలబడడం మన దేశ సమైక్యతకి, సమగ్రతకి, సార్వభౌమాధికారానికి ఎటువంటి ముప్పు వాటిల్లే ప్రయత్నమైనా మన ప్రభుత్వం ఊరికే ఉండదు. ప్రజలందరూ కూడా ఒక్క తాటికి వస్తారని ఒక ప్రపంచానికి కూడా మనం సందేశం ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం.
సరిహద్దుల్లో ప్రాణాలను ఒడ్డేసి నిలిచినటువంటి సైనికులకు, సైనిక శక్తి సామర్థ్యాలకు బాసటగా నిలుస్తూ దేశం మొత్తం మీద కూడా ఈరోజు జరుగుతున్నటువంటి తిరంగా యాత్రలో భాగంగా అనంతపురంలో ఇంత పెద్ద ఎత్తున హాజరైన వేలాది మంది భారతీయ కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. దేశం ఒక్కటే అన్నటువంటిది మన గుండె చప్పుడు అనేటువంటిది ఈరోజు అర్థమవుతోంది. పొద్దున్నే 8 గంటలకు రావాలి అని అంటే ఇన్ని వేల మంది ఇక్కడ హాజరయ్యారు అని అంటే దేశభక్తి ప్రతి గుండె చప్పుడుగా మారింది అనడానికి ఇంతకన్నా పెద్ద నిదర్శనం అక్కర్లేదు. మన సోదరులు మొన్నటిదాకా సైన్యంలో పనిచేసినటువంటి మురళీ నాయక్ గారు ఈ జిల్లాలో ప్రాణం పోగొట్టుకున్నాం. వారు మన రక్షణ కోసం చేస్తున్నటువంటి త్యాగాలకు బాసటగా, త్రివిధ దళాలకు సంబంధించినటువంటి సైనికులకు మద్దతుగా ఈ దేశం మీ వెనకాలంది, ఈ దేశం కోసం మీరు చేస్తున్నటువంటి త్యాగాన్ని దేశం గుర్తిస్తోంది, మేము మీకోసం సెల్యూట్ చేస్తూ ఈ భారతదేశం మొత్తం మీద కూడా మీ వెనకాల నడుస్తామని చెప్పడానికి మద్దతుగా పెట్టినటువంటి ఈ కార్యక్రమానికి నడిపిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వానికి తోడుగా నిలవడానికి జరుగుతున్నటువంటి ఈ తిరంగా యాత్రలో మనమందరం భాగస్వాములు అవుతున్నందుకు గర్విస్తూ మరొక్కసారి బోలో భారత్ మాతాకి.